నిజామాబాద్ జిల్లాలో ఇవాళ లక్షకు పై మంది రుణమాఫీ కానున్నారని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం. ఉమ్మడి జిల్లాలో నిజామాబాద్, కామారెడ్డి రెండు రెండు జిల్లాలో కలిపి రెండు లక్షల మందికి రుణమాఫీ కాలేదని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మరి మీనాక్షి నటరాజన్ ఆరుమూలనే ఉన్నది, సిద్ధులగుట్ట అక్కడే ఉన్నది. అమ్మ తల్లి, ఆ సిద్ధులగుట్టే సాక్షి. మీరేమో మీనాక్షి గారు, మీనాక్షి మేడం ఆ సిద్ధులగుట్టకి వెళ్ళి నేను అడిగిన ప్రశ్నలకు సమానం చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా మీడియా మిత్రుల ముందు నేను ఆమెను క్వశ్చన్లు అడుగుతా ఉన్నా. ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో నాలుగు వందల ఆరు ఇరవై హామీలలో ఎన్ని హామీలు అమలు చేశారో మీనాక్షి నటరాజన్ గారు సిద్ధులగుట్ట ఎక్కి మీ అవినీతి ఇన్ఛార్జ్ అయినటువంటి వినయ్ రెడ్డిని పట్టుకొని మా జిల్లా పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గారిని ఎక్కించుకొని ఆ సిద్ధులగుట్ట దేవుడి సాక్షిగా మీ ముఖ్యమంత్రి డమ్మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎట్లయితే ప్రమాణం చేశాడో అదేవిధంగా మీరు ప్రమాణం చేసి చెప్పాలని చెప్పి నేను మరి మీనాక్షి నటరాజన్ గారిని కోరుతా ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా వరంగల్ రైతు డిక్లరేషన్ కు ఉప్ప ఉప్పు పాతరేసింది నిజం కాదా అని చెప్పి సందర్భంగా నేను ఆమెను అడుగుతా ఉన్నా. కామారెడ్డి బీసీ డిక్లరేషన్ కోమాలకు పోయింది వాస్తవం కాదా అని చెప్పి సందర్భంగా నేను ఆమెను అడుగుతా ఉన్నా. ఇంకా ఇరవై లక్షల మంది రైతులకు రుణమాఫీ కావాలి, మా జిల్లాలో రెండు లక్షల మందికి కావాలి. నువ్వు సిద్ధులగుట్ట ఎక్కు, శివయ్య సాక్షిగా అక్కడ ప్రమాణం చేసి చెప్పు, రెండు లక్షల మందికి ఇంకా ఇయ్యాలనా ఇయ్యలేదా క్లారిటీ ఇవ్వండి. ఇయ్యాల మొదట ఆలూరు నుంచి ఆర్మూరు పాదయాత్ర అన్నది, ఆలూరు, గగ్గపల్లి, ఇసపల్లిలో ఒక్క రైతులు రాలేరు. నిన్న జిల్లా వ్యాప్తంగా వేలాది మంది రైతులు అరెస్ట్ చేసిర్రు. ఆర్మూరు అంటేనే రైతులు, రైతులు అంటేనే ఆర్మూరు. అట్లాంటి ప్రాంతంలో వేలాది మందిని అరెస్ట్ చేసి ఎందుకోసం వచ్చింది నీ పాదయాత్ర, మీరు ఎందుకు వచ్చింది ఈ పాదయాత్ర అని చెప్పి ఆమెను అడుగుతా ఉన్నా. అది పాదయాత్ర కాదు, ఆర్మూరు రైతుల మీద వేసిన దండయాత్రగా నేను భావిస్తా ఉన్నా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రూపాయలు పదిహేను వేల చొప్పున రైతు భరోసా ఇస్తామన్నావు. ఇవాళ ముప్పై శాతం నుంచి యాభై శాతం మందికి రైతు భరోసా కూడా రాలేదని చెప్పి ఇచ్చిన మాట మరి మాట తప్పలేదా, లేక మీ ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట వాస్తవమా కాదా అని చెప్పి సందర్భంగా నేను మీనాక్షి నటరాజన్ గారిని మరి సిద్ధులగుట్ట మీద కూర్చుండే చెప్పాల తల్లి, ఆడేడ కూర్చుండి చెప్తే మేము నమ్మం. ఎందుకంటే మీ ముఖ్యమంత్రి అక్కడనే వచ్చి గుహలకు పోయి పూజలు చేసి గెలిచి వచ్చిండు. నన్ను ఆడ పోయిండు, ఆయన గుహలో పోయిన ఫోటో ఒక ఫోటో కూడా చూపిస్తా, అక్కడ పూజ చేసిండు పాప పెద్ద మనిషి. ఈ ఫోటో తీసుకోండి ఫోటోగ్రాఫర్. అదేవిధంగా ఆసర పింఛన్లు రెండు వేల నుంచి నాలుగు వేలు చొప్పున ఇస్తామన్నావు, ఆ హామీ ఏమైందో మరి ఆర్మూర్లో కూర్చుండి ఆర్మూర్కి వచ్చిన పాదయాత్రలో వచ్చినటువంటి ప్రజలకు చెప్పాలి. ప్రజలే దిక్కులేరు అక్కడ, రైతులు రాలేదు, మొత్తం సభ అంతా కుర్చీలన్నీ ఖాళీ, నిలబడి చూస్తే ఎవరు లేరు. మహేష్ కుమార్ గారు ఫ్రస్ట్రేషన్కి వచ్చి మైకు గుంజుకున్నాడు మా ఆర్మూర్ ఇన్ఛార్జ్ దగ్గర నుంచి. అంటే అది అర్థం చేసుకోవాలా. పాపం ఆయన జహీరాబాద్ ఉన్నప్పుడే చెప్పిండు మక్కాన్ సింగ్కి, నేను అక్కడ ఆర్మూర్ బాల్కొండకు పైసలు పంపించిన, ఇక పైసలు పంపించినా మంది వస్తలేరు, ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు ఇచ్చినా వస్తలేరు అని చెప్పి బాధతో అక్కస్తో అక్కడ ఇన్ఛార్జిపై చాలా కోపంగా తీవ్రంగా ఆ మైకు గుంజుకున్న విషయం విలేకరుల సాక్షిగా వీడియోల సాక్షిగా ఉన్నదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నావు, ఆ హామీని రెండు లక్షల ఉద్యోగాలు ఎన్ని ఇచ్చినావో మీనాక్షి నటరాజన్ ఆర్మూర్ పాదయాత్రలో చెప్పాలని చెప్పి సందర్భాన్ని తెలియజేస్తున్నా. ఒకరికన్నా ఒక్క మనిషి కన్నా నిరుద్యోగ భృతి వచ్చిందా? మరి మా మీడియా మిత్రులు అంతా నిరుద్యోగ నిరుద్యోగులే, వాళ్ళ పిల్లలు కూడా చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు. ఒక్క మనిషికి ఒక్క మనిషికి ఎక్కడ నిరుద్యోగ భృతి ఇచ్చిండ్రా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా నేను ఆమెను ప్రశ్నిస్తా ఉన్నా. మహిళలకు రెండు వేల ఐదు వందల చొప్పున ఇస్తా ఉన్నావు, ఆ హామీలో తుంగలు ఒక్కిర్రు, ఇంకా పాదయాత్ర అని చెప్పి కొత్త దుకాణం పెట్టిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మా విద్యార్థిని చెల్లెలకు స్కూటీలు ఇస్తా ఉన్నావు తల్లి, ఆ సిద్ధుల గుట్ట మీదకి వెళ్ళి ఆ దేవుడి సాక్షిగా ప్రమాణం చేసి స్కూటీలు ఎప్పుడు ఇస్తావో చెప్పే పోవాలి ఆర్మూర్కించి సాయంత్రం లోపల అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కళ్యాణ లక్ష్మి ద్వారా ప్రతి ఇంటికి ఆడబిడ్డకు, పెళ్ళైన ఆడబిడ్డకి తులం బంగారం ఇస్తాం, ఇప్పుడు పెళ్లిళ్ళు చేసుకోకుర్రి, ఇంకా రెండు నెలలు అయినాక మా ప్రభుత్వం వస్తుంది పెళ్లిళ్ళు చేసుకో అన్నారు. ఒక్క మనిషికి ఎక్కడన్నా ఒక్క చెల్లెకు కళ్యాణ లక్ష్మి ద్వారా తులం బంగారం ఇచ్చారా అని చెప్పి నేను మీనాక్షి నటరాజన్ను పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ని అడుగుతా ఉన్నా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎన్నికల హామీలు అమలు చేస్తామని సిద్ధుల గుట్ట శివన్న సాక్షిగా రేవంత్ రెడ్డి ఒట్టేసి మరి చెప్పిండు. మరి ఆ ఒట్టుకు మీరు కట్టుబాటుగా ఉన్నారా ఇయ్యాలా అని చెప్పి ఆమె నేను ప్రశ్నిస్తా ఉన్నా. డమ్మీ సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్ ప్యాలెస్ లో ఉన్నాడు, షాడో సీఎం ఏమో ఆర్మూర్ టు ఆలూరు పాదయాత్ర పెట్టుకున్నది. ఇది గత చరిత్ర, దేశ చరిత్రలో కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు లేని తతంగం కొత్త దుకాణం పెట్టింది ముఖ్యమంత్రి ఒక్క ఆయన. ఇలా ఆమెకు సంబంధం లేదు, భాష రాదు, తెలుగు రాదు ఆమెకు, హిందీలో మాట్లాడితే వీళ్ళకి అర్థం కాదు, తెలుగులో మాట్లాడితే వాళ్ళకి అర్థం కాదు, ఏం మాట్లాడాలో అర్థం కాక ఒక్క నిమిషం ముప్పై మూడు సెకండ్లు మాట్లాడింది. ఏమంటదంటే రాహుల్ గాంధీ వెంబటి ఉండాలా అంటుంది. ఎందుకుంటాడమ్మా రాహుల్ గాంధీ వెంబట అని చెప్పి నేను ఈ సందర్భంగా ఆమెను ప్రశ్నిస్తాను. అసలు దేనికోసం మీ జనహిత పాదయాత్ర? జనంపై ఎందుకు ఈ దండ దండయాత్ర? ఇది ఆరు గ్యారెంటీల అంతిమ యాత్ర కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను ఆమెను ప్రశ్నిస్తా ఉన్నా. కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ఒక్క మంచి పని ఏదైనా ఉంటే నువ్వు ఆరుమూరులో ఆలూరులో చెప్పిపో తల్లి, నీకు దండం పెడతా. ఒక్క పని ఏదైనా ఆరుమూరుకు నేను ఐదు వేల కోట్ల నిధులు తీసుకొచ్చిన, ఆరుమూరుని రెవెన్యూ డివిజన్గా మార్చిన, వంద పడకల ఆసుపత్రి తీసుకొచ్చిన, ముప్పై వేల ఎకరాలకు నీళ్లు తీసుకొచ్చినాం, ఐదు లిఫ్టులు మంజూరు చేయించినాం, పదిహేను వందల కోట్లతో రోడ్లు వేయించినాం, వంద పడకల ఆసుపత్రి తీసుకొచ్చి ఇరవై ఐదు వేల మందికి డెలివరీ చేయించినాం. మీరు వచ్చినాక నెలకు నాలుగు వందల యాభై ఉన్న డెలివరీలు ఇరవైకి మారి ఒక శ్మశాన వాటికగా ఆర్మూర్ ప్రభుత్వ ఆసుపత్రి మారిందని చెప్పి ఒకసారి ఆ ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళాలని మీ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి, మీ కాంగ్రెస్ నాయకులు చేసిన అవినీతి గురించి అక్కడ మాట్లాడి తెలుసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నిజామాబాద్ జిల్లాను ముంచుతున్నటువంటి ఎటు చూసినా ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ లాగా land sand wine mine mafia.
అయితే కాంగ్రెస్ వాళ్ళు వైన్లు మాఫియా, లేకపోతే శాండ్ మాఫియా, లేకపోతే ల్యాండ్ మాఫియా, లేకపోతే మైనింగ్ మాఫియా. వాళ్ళ ఇవాళ వృత్తి, వాళ్ళ వృత్తి ఏంటంటే ఇవాళ ఈ విధంగా కొనసాగుతుందని చెప్పి సందర్భంగా తెలుస్తూ ఉంది. నిన్న ఆర్మూర్లో అరెస్టు చేసిన తతంగాన్ని చూస్తూ ఉంటే సిగ్గుచేటు. ఎందుకు అరెస్టు చేసిరో తెలియదు. ఒక ఐదు వందల మంది పోలీస్ పహరాలో జనం నూట యాభై మంది పాదయాత్రకు, అది వెయ్యి వెయ్యి రూపాయలు ఇచ్చి తీసుకొచ్చుకున్నారు. అది మహేష్ కుమారే డైరెక్ట్ గా నేను డబ్బులు పంపించిన ఆర్మూర్కి అని చెప్పింది. మీరే మీడియా మిత్రులు ఉన్నారు. ఐదు వందల మంది పోలీస్ పహరాలో పాదయాత్ర. ఎందుకమ్మా ఈ పాదయాత్ర? పాదయాత్ర అయితే రైతులతో చేయాలి కానీ కిరాయి మనుషులను తెచ్చుకొని చేసి ఇజ్జత్ తీసుకునే పనులు చేసుకుంటూ కాంగ్రెస్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నిరంకుశత్వం, నిర్బంధాలు, అణిచివేతలు, అక్రమ కేసులు, అరెస్టులు తప్ప చెప్పుకోవడానికి ఇంకేముంది? నాకు పాదయాత్ర కాల్చడాలు, కూల్చడాలు, పేల్చడాలు తప్ప ఇంకొక పని లేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇది ఇందిరమ్మ రాజ్యం కాదు, అవినీతి భోజ్యం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కాంగ్రెస్ ని ప్రజాపాలన కాదు, ఇది ప్రతీకార పాలన అంటున్నాం. ఎందుకంటే నా ఒక్కరి మీదనే నలభై కేసులు పెట్టారు. మా అమ్మ మీద కేసు డెబ్బై సంవత్సరాలు, మా భార్య మీద కేసు, నా మాలైన్ మల్టీప్లెక్స్ సీజు, నా భూముల మీద కంపౌండ్ వాళ్ళ కూలగొట్టుడు, నన్ను ఇబ్బంది పెట్టుడు, చాలా చాలా ఇంకా వరుస పెట్టి చెప్తా. దాన్ని ఒకరోజు కేసులు అలాగే చెప్తా. అంటే ఇదేనాయిగా అక్రమ అరెస్టులు, ఇది ప్రజాపాలన కాదు, పోలీస్ పాలన కొనసాగుతా ఉంది ఈ రాష్ట్రంలో. అప్రకటిత ఎమర్జెన్సీ కనబడుతుంది ఈ రాష్ట్రంలో. ఆర్మూర్లో నిన్న రెండు రోజులు నిజామాబాద్ జిల్లాలో అప్రకటిత ఎమర్జెన్సీ, ఇందిరమ్మ ఎమర్జెన్సీని మరొకసారి రేవంత్ రెడ్డి ఆర్మూర్లో చూపించిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మాట తప్పడం, మడమ తిప్పడం కాంగ్రెస్ యొక్క నైజాం కాదా అని చెప్పి సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ఇదేనా కాంగ్రెస్ మార్క్ పాలన అంటే? పథకాల అమలులో ఎన్నిసార్లు మాట మార్చుతారు, ఎన్నిసార్లు ప్రజలను మోసం చేస్తారు. ఆర్మూరు సిద్ధుల గుట్ట సాక్షిగా పంద్రా ఆగస్టుకు రెండు లక్షల రుణం ఇస్తున్నాడు. ఇవాళ ముప్పై వేల మందికి ఆర్మూర్లో, రెండు లక్షల మందికి నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల్లో. ఇప్పుడు మళ్ళా రేపు పదమూడు పదిహేనో తారీఖు పంద్రా ఆగస్టు వస్తుంది. మా మీడియా మిత్రులకు తెలుసు, ఇప్పుడే వీడియో చూపించిన పంద్రా ఆగస్టు లోపలేస్తున్నాడు, మళ్ళా పంద్రా ఆగస్టు వచ్చింది. ఇంతవరకు వాళ్ళకు రుణమాఫీ కాలేదు. అబద్ధాలు చెప్పుకుంటా వీళ్ళంతా తిరుగుతూ ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక కాంగ్రెస్ అమావాస్య చీకట్లు పోయి మళ్ళీ కేసీఆర్ స్వర్ణయుగం రాబోతా ఉంది. ఇవాళ ఆమె వేస్తున్న పాదయాత్రలు కూడా మొత్తం వాడ వాడన ఆర్మూర్ పట్టణంలో చేస్తే, ఆర్మూర్ పట్టణంలో కింది గల్లి నుంచి ఒక రెండు కిలోమీటర్ పాదయాత్ర చేస్తే ఆ పాదయాత్ర అడుగడుగునా ఆమెను క్వశ్చన్లు అడిగారు. ఏదయ్యా, ఏదమ్మా మా తులం బంగారం ఏది, మా స్కూటీలు ఏవి, మా రైతు రుణమాఫీ ఏది, మా రైతు బంధు ఏది, మా రైతు బీమా ఏది, మా పిల్లల ఉద్యోగాలు ఏదని చెప్పి మళ్ళీ ఇది కేసీఆర్ కాలం గతంలో స్వర్ణయుగం ఉండే అమ్మా, మీరు వచ్చిన తర్వాత ఒక రాతి యుగంగా మారిందని చెప్పి ఈ సందర్భంగా ప్రజలంతా తెలియజేస్తూ ఉన్నారని చెప్పి నేను మీడియా మిత్రులకు తెలియజేస్తూ ఉన్నా. ఇవన్నిటికీ సమాధానాలు సిద్ధులగుట్ట దేవుడికి ఎక్కి మీ ముఖ్యమంత్రి గారు కూడా అక్కడ ఆశీర్వాదం తీసుకొని ముఖ్యమంత్రి అయ్యిండు. అబద్ధాలు చెప్పి అవన్నీ అబద్ధాలు చేసిందని తప్పైందని చెంపలేసుకొని అక్కడి నుంచి మళ్ళీ ఇస్తా అని చెప్పి చెప్పాలా. ఇక మహేష్ కుమార్ గౌడ్ ఆయన ఏం మాట్లాడుతుండో ఆయనకి అర్థమవుతలేదు. ఆయన మాట్లాడింది ప్రజలకు అర్థమవుతలేదు, ప్రజలకు మాట్లాడింది వీడియో మీడియా మిత్రులకు అర్థమవుతలేదు. ఆయన ఏమంటాడు, మొన్న ఒక సభలో కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, కే హరీష్ రావు గారు సంతకాలు పెట్టిర్రు, బనకచర్ల ప్రాజెక్టు కట్టేసిర్రు అన్నాడు. ప్రతిపక్షంలో ఉన్న మా హరీష్ అన్న, రామన్న సంతకాలు పెడితే బనకచర్ల ప్రాజెక్ట్ ఎట్లా కడతారో ఆయన ఆయనకు తెలియాలా? మరి వాళ్ళకి ఏమైనా నాలెడ్జ్ ఉన్నదా నీటిపారుదల విషయంలో కానీ నీళ్ళ విషయంలో కానీ? ఇక మళ్ళా ఒకటి మాత్రం మా మహేష్ అన్న మనిషిని నిజం చెప్పిండు, కేసీఆర్ ఆరు లక్షల రుణమాఫీ రుణం మాత్రమే తెచ్చిండు అన్నాడు. అది వాస్తవమే. ఆరు లక్షల రుణం తెచ్చిందని చెప్పిండు సభలో, ఆరు వేల వడ్డీలు కడుతుందని చెప్పిండు. అర్థమైందా మీకు? ఇది ఆయన నోట్ల నుంచి వచ్చిన ఒరిజినల్ మాట అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఇక వారుండి రాష్ట్ర కాంగ్రెస్ ఇన్ఛార్జు ఒక ఇందాక చెప్పిందంతగా మా మీనాక్షి నటరాజన్ గురించి. ఇప్పుడైతే టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆయన పదేళ్ల పాలనలో పచ్చి అబద్ధాలు చెప్తుండు. కేసీఆర్ గారు చేసిన కాళేశ్వరం గురించి కానీ ఇంకా దేని విషయంలో మాట్లాడుతుండంటే కేసీఆర్ గారిపై, కేటీఆర్ గారిపై విషం కక్కుతుండు. ఏమంటాడంటే అవినీతి ప్రభుత్వం అంటాడు. అసలు father of the corruption party ఈ దేశంలో ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏఐసిసి అంటేనే all India corruption centre, P C C అంటేనే ప్రదేశ్ కరప్షన్ సెంటర్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అట్లాంటి కాంగ్రెస్ పార్టీని పట్టుకొని వారు కేసీఆర్ మీద, కేసీఆర్ ఫ్యామిలీ మీద అవినీతి అవినీతి జరిగిందని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు father of the corruption party Congress party. భూమిలో బొగ్గు కుంభకోణం, భూమి మీద కార్ల కుంభకోణం, ఆకాశంలో అగస్ట కుంభకోణం, అంతరిక్షంలో టూ జీ స్కామ్ ఏదైనా పార్టీ చేసిందంటే ఏ టు జెడ్ స్కాములు ఉన్నాయి. అది చెప్తే ఇంకా అర్ధగంట పడుతుంది, మీడియా మిత్రులకు ఇంకా పది నిమిషాలు అవుతాయి కాబట్టి అందుకోసం దాంట్లో పోతలే నేను. ఏ టు జెడ్ స్కామ్ చేసింది ఏదైనా ఈ దేశంలో ఒక పార్టీ ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. గాలినంతా పోగేసి కామెడీ షో చేస్తుండి ఈ మహేష్ కుమార్ గౌడ్. ఆయన ఏం మాట్లాడుతుండో ఆయనకే అర్థమైతలేదు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామని చెప్పి ఒక్క నెరవేర్చినమని చెప్పి ఆరుమూరు సభలో నిన్న చెప్పిండు. అదొక పెద్ద joke. Twenty twenty five year joke ఏంటంటే ఆయన మాట్లాడిన మాట, కేసీఆర్ పదేళ్ల పాలనలో రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండన్న మాట మాట్లాడిండు. మరి చేస్తే ఈ రేవంత్ రెడ్డి యొక్క గురువు అయినటువంటి చంద్రబాబు గారు తెలంగాణ నంబర్ వన్ స్టేట్గా ఉందని ఎట్లా అంటారండి? జీడిపిలో నంబర్ వన్ ఎట్లయితుందండి? వరి వరి ఉత్పత్తిలో నంబర్ వన్ దేశంలో ఎట్లుంటుందండి? ఇలా అన్నిట్లలో నంబర్ వన్ కేసీఆర్ గారి యొక్క పాలన ఒక స్వర్ణయుగంగా ఉండే, మరి ఇవాళ కాంగ్రెస్ పాలన ఒక రాతియుగంగా మారిందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాంగ్రెస్ మాట ఇస్తే తప్పదు అని పీసీసీ అధ్యక్షుడు అంటుండు. అదొక పెద్ద జోకు. మీడియా మిత్రులు అందరు నవ్వుతున్నారు అక్కడ.
మాట ఇస్తే తప్పదట, మాట ఇచ్చి తప్పేమో సిద్ధుల గుట్టను దేవుడిని కొట్టేసే తప్పిండు. ఇలా కాంగ్రెస్ మాట ఇచ్చి తప్పదంటే అదొక పెద్ద తప్పుడు మాట, ఇది ఒక పెద్ద జోక్ అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నా. సీఎం రేవంత్ ఒకవైపు చంద్రబాబు మోడీ భజన చేస్తుంటే మహేష్ కుమార్ గౌడ్ తెలంగాణ హక్కుల గురించి మాట్లాడడం హాస్యాస్పదం అని చెప్పి సందర్భంగా మీడియా మిత్రులకు తెలియజేస్తా ఉన్నా. మహేష్ కుమార్ గౌడ్ గారు అవినీతి గురించి మాట్లాడడం కూడా దొంగే దొంగ అన్నట్టు వంద ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రకు పోయినట్టుందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. సీఎం రేవంతే ఒక పెద్ద అవినీతి భూత భూతమని, కాంగ్రెస్ దోపిడీ తెలంగాణకు శరఘాతమని, పీసీసీ అంటేనే ప్రదేశ్ కరప్షన్ సెంటర్ అని చెప్పి మరొకసారి చెప్పక తప్పదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. కాంగ్రెస్ డిఎన్ఏలోనే కరప్షన్ ఉంది. ఇవాళ ఆ ప్రాంతంలో మొత్తం మొత్తం యావత్ దేశంలో ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ను దోసుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. పంచభూతాలను దోసుకున్న పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. పంచభూతాలను భోంచేసేటువంటి పాపాల పుట్ట అది కాంగ్రెస్ యొక్క అవినీతి చిట్టా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఇందిరమ్మ రాజ్యం అంటేనే land sand mine wine mafia అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇది అమాత్యుల గురించి తెలుసు, కొండా సురేఖ గారు చెప్పారు, అమాత్యులంతా అవినీతి కొండలే అనకొండలే అని చెప్పి నేను అనలేను. అన్ని మంత్రి సెంటర్లలో మంత్రి ఛాంబర్లలో అవినీతి జరుగుతుందని ఒక స్వయంగా ఒక క్యాబినెట్ మినిస్టర్ అంటే కొండా సురేఖ గారే చెప్పారు. ప్రతి మంత్రి పేరులో ఉండే ఇదే తంతు అని చెప్పి యావత్ తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. సచివాలయం అంతా అవినీతి కంపుతో కూడుకున్నామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇక ఇన్ని మాటలు చెప్పి ఇవన్నీ ముందర పెట్టాం. వాళ్ళేమో dummy C M at Delhi tour, shadow C M at Armoor టూర్లో ఉండడం చాలా సిగ్గుసేటు అని చెప్పి సందర్భాన్ని తెలియజేస్తున్నా. కాబట్టి ఇకనైనా చివరిగా ఒక మాట చెప్తున్న తల్లి, ఇంకా కూడా మీనాక్షి నటరాజన్ ఆర్మూర్లో ఉన్నారు. సిద్ధులగుట్ట చాలా పవిత్రమైంది, దానికి బ్రహ్మాండంగా గౌరవనీయులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి యాభై కోట్ల రూపాయలతో రోడ్డు బ్రహ్మాండంగా వేశారు. సైకిల్ పోయే తోవ నుంచి దానికి రెండు బస్సులు పోయే డివైడర్ కట్టించి బ్రహ్మాండంగా రోడ్డు వేశారు. మంచిగా దానిపైకి వెళ్ళు, అక్కడ ఆశీర్వాదం మంచిగా దొరుకుతుంది. ఆ దేవుడి సాక్షిగా ఇకనైనా ఈ హామీలన్నీ, మరి మాకైతే డమ్మీ సీఎం రేవంత్ రెడ్డి మీద నమ్మకం లేదు, షాడో సీఎం నువ్వన్నా ఆ హామీలన్నీ నెరవేర్చు. మా ఆర్మూరు ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలకు ఆ మిగతా ఫోర్ ట్వంటీ హామీలు ఆరు గ్యారంటీలను అమలు చేయాల్సిందిగా ఆమెకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇక ముందైనా ఆ పాదయాత్ర బంద్ చేసుకో. అది పాదయాత్ర కాదు, అది జనహిత పాదయాత్ర కాదు, జనరహిత పాదయాత్ర అని మరొకసారి చెప్తూ, జనం లేని పాదయాత్ర అని చెప్తూ, అది ఆరు గ్యారంటీల పాదయాత్ర కాదు, అది అంతిమ యాత్ర. కాంగ్రెస్కి ఇదే అంతిమ యాత్ర, ఆర్మూర్లో కాంగ్రెస్ కూడా అంతిమ యాత్ర ఇదే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తాను. జై తెలంగాణ, జై కేసీఆర్.